VS99 news కి స్వాగతం. కే.పీ.హెచ్.బి కాలనీలోని ఫుట్పాత్ పై షాపులు తొలగింపు. జీహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో గోకుల్ ఫ్లాట్స్ చౌరస్తా నుండి నెక్సస్ మాల్ వరకు, టెంపుల్ బస్ స్టాప్ నుండి బ్రాండ్ ఫ్యాక్టరీ వరకు ఫుట్పాత్లపై ఉన్న షాపులను తొలగించిన జీహెచ్ఎంసీ సిబ్బంది. ఇంట్లో ఉండగానే కనీస సమయం ఇవ్వకుండా కూడా కూల్చివేతలు చేపట్టిన అధికారులు. మళ్లీ కేసీఆర్ రావాలి అని డిమాండ్ చేస్తున్న మహిళా సమాచారం లేకుండా కూల్చివేతలు చేపడుతున్నారని మహిళలు ఆగ్రహం. సామాన్లు తీసుకునే సమయం కూడా ఇవ్వని జీహెచ్ఎంసీ అధికారులు. అహంకార ధోరణితోనే అధికారులు మా ఆస్తులను నష్టం చేస్తున్నారు.
నాకు కావాలి అది ఒక్కటి. ఓన్లీ నా సామాన్ తీసుకునేంత వరకు ఆగేది ఉండే. నేను 10,000 రెంట్ కట్టుకుంటున్నా, 10,000 రెంట్ కట్టుకొని ఉంటున్నా. రోడ్డు ఏం చేసింది? రోడ్డు మీద నేను ఉన్నా, నా రోడ్డు మీద వేసిన ఇది ఏం చేసింది? ఈ పక్కన వేసుకున్నా, నా కాళ్ళ నొప్పులతో నేను బతుకుతున్నా, ఈ గుడిసెలో బతుకుతున్నా. ఈ గుడిసెలో బతికినప్పుడు, నేను రోడ్డు మీద బతికినప్పుడు బతికేటోళ్ళకు నువ్వు ఒక రోజు టైం ఇయ్యి, ఒక గంట టైం నా సామాన్ తీసుకున్నా, నా సామాన్ విలువ కట్టి మనం. దయచేసి కేసీఆర్ సార్ ఎక్కడున్నాడో కేసీఆర్ సార్ రావాలి. కేసీఆర్ సారే నాకు న్యాయం చేయాలి. కేసీఆర్ సార్ న్యాయం చేస్తేనే ఇది బాగుపడుతుంది. హైదరాబాద్ లేకుండా ఆడు ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు అంటే ముంచేస్తాడు. రేవంత్ రెడ్డి గారు మంచోడు కాదు. ఇప్పటికి సగం ముంచేసిండు, సగం ముంచేసిండు. నా కడుపు కోత ఇంత ఉంది, నేను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరున్నారు నాకు వెనకాల? ఇప్పుడు ఈ బాధ ఇదంతా ఎవరు తీయాలి? ఎవరు ఇప్పుడు ఇంత ఇది ఇవన్నీ ఇరిగిపోయినాయి. నా సామాన్లు తీసుకునేదాకా నాకు టైం ఎందుకు ఇవ్వలేడు? 5 నిమిషాలు టైం ఇండి సారు, చదువుకుంటా 5 నిమిషాలు టైం ఇండి అంటే ఇవ్వలేడు. నా సామాన్లు ఇరిగిపోయినాయి. నా కొడుకు కష్టం చేస్తాడు. నేను ఇప్పుడు ఏడ బతకాలి చూపిండి నాకు దారి. రేవంత్ రెడ్డి నాకు రేపు పొద్దుగాల చూపియాలి, లేదా కేసీఆర్ సార్ కాలు పట్టుకుంటా పోయి, కేసీఆర్ సార్ నువ్వు ఉన్నప్పుడే నాకు బాగుందా, హైదరాబాద్ వాడు నాశనం చేయడానికి వచ్చిండని చెప్తా. హైదరాబాద్ నాశనం చేయడానికి వచ్చిండు రేవంత్ రెడ్డి గారు.